పరిశుద్ధ గ్రంథ చరిత్రలో అత్యధిక మంది ప్రాణాలను బలిగొన్న గొప్ప వినాశనమనగా మహా జలప్రలయం. ఇది నోహా యొక్క జలప్రలయం అని పిలువబడే సంఘటన. ఎంతమంది మరణించారో మనకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఈ విపత్తు నుండి 8 మంది మాత్రం తప్పించుకున్నారు. తప్పించుకున్నది కేవలం నోహా కుటుంబం మాత్రమే అని నమోదు మనకు తెలియజేస్తుంది. ఒక ఆసక్తికరమైన ప్రశ్న అనగా, ఈ 8 మంది ఓడలోకి ప్రవేశించినప్పుడు ఇతర ప్రజలందరూ ఏమి చేయుచుండెను? నోహా జలప్రలయం యొక్క వృత్తాంతం పాత నిబంధన యొక్క ఆదికాండము 6, 7 మరియు 8వ అధ్యాయంలో కనుగొనబడింది. కానీ మనమెంత నిశితంగా వెతికినా నోహా మరియు అతని కుటుంబం కాకుండా మిగిలిన ప్రజలు ఏమి చేస్తున్నారో మనకు ఎటువంటి నమోదులు లేదు. ఆ సమయంలో మిగిలిన ప్రజలు ఏమి చేయుచుండెను మరియు వారెందుకు వినాశనమును బయటపడలేదు? ఈ రోజు నేను పరిచయం చేయాలనుకున్న పరిశుద్ధ గ్రంథపు వచనము మత్తయి 24 అధ్యాయము 37 వచనం. నోహా దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడను అలాగే ఉండును. శిలువపై తన విధిరాతను కలుసుకొనుటకు 3 రోజుల ముందు మంగళవారమందు యేసుక్రీస్తు దాదాపు 2000 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎలా ఉండునో ప్రవచించారు. అనగా మనం ఈనాడు జీవిస్తున్న ఈ యుగంలో ఈ క్రింది వాటిని చెబుతూ, నోహా దినాలు ఎలాగుండునో మనుష్య కుమారు రాకడను అలాగే ఉండును. జలప్రలయమునకు ముందటి దినములలో నోహా ఓడలోకి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచుండి జలప్రలయము వచ్చి అందరిని కొట్టుపోవు వరకు ఎరగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడను ఉండును. ఏమైనా ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఏమనగా, అది వరద సమయంలో ప్రజలు ఏమి చేస్తున్నారో చాలా వివరాత్మక వర్ణనను అందిస్తుంది. నోహా మరియు అతని కుటుంబ ఓడలోకి ప్రవేశిస్తుండగా మిగిలిన ప్రజలు కేవలం తిని త్రాగుతూ తమ జీవితాన్ని యథావిధిగా గడుపుచుండెను. మరియు వర్షం కురిసి నీళ్లు లేచినప్పటికీ ఏమి జరుగుచున్నదో వారికి తెలియలేకుండెను. అయితే ఆకాశం తెరుచున్నట్లు కనబడిన భారీ వర్షం నేపథ్యంలో వారు ఏమాత్రం సిద్ధపడకుండా ఎందుకు పని లేకుండా ఉండెను? ఆ వర్షం ఇంత భారీ వరదకు దారితీస్తుందని ఆ సమయంలో ప్రజలు ఊహించి ఉండలేకపోయారు. మరియు వారు ఏదైనా చేయాలని నిర్ణయించుకునే సమయానికి అది చాలా ఆలస్యమై ఉండేది. జలప్రలయం. నోహా యొక్క జలప్రలయాన్ని వర్ణిస్తూ మైకెలాంజెలో యొక్క గూఢ చిత్రం వెనుకన వదిలివేయబడిన వారి యొక్క చిత్రాన్ని స్పష్టంగా బంధిస్తుంది. ఊహించని వరద కారణంగా చిత్రంలో చిత్రీకరించబడిన అనేక మంది ప్రజలు సరిగ్గా దుస్తులు కూడా ధరించలేదు. కొందరు ఏ క్షణంలోనైనా మునిగిపోయేలా సిద్ధంగా కనబడే ఇరుకైన ప్రమాదకరమైన గుడారాల వర్షం నుండి ఆశ్రయం పొందుచుండెను. మరికొందరు ఓడపైకి ఎక్కగలిగారు, కానీ ఏ మార్గం కనుగొనక గొడ్డలితో నిర్విరామంగా దానిని కొట్టారు. చిత్రంలో వర్ణనల ద్వారా మన అంచనాలను మించిపోయే విపత్తుల నేపథ్యంలో మానవుల యొక్క అనంతమైన బలహీనతను మనం కనుగొనగలము. ఈనాడు అదే పరిస్థితి సంభవించినట్లయితే ఫలితం చాలా భిన్నంగా ఉండకపోవచ్చు. ఊహించలేనిది. ఇది ఖచ్చితంగా విపత్తుల యొక్క అత్యంత ముఖ్యమైన లక్షణం. ఏమైనా నోహా దినాల వలె అదే పరిస్థితులలో ఉంటుందని వ్రాయబడినందున మనం జీవితంలో ఈ సమయంలో కూడా ఊహించలేని విపత్తులు అనేక రూపాలలో పొంది ఉన్నాయి. పారిశ్రామికీకరణ మరియు వివిధ సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధితో గతంలో సంభవించలేని ఆకస్మిక విపత్తులు ఇప్పుడు మన చుట్టూ జరుగుచున్నది. వ్యాప్తి యొక్క సమయం, ప్రదేశం, రకము మరియు కొలిమానము వీటిలో దేనిలోనైనా ఖాళీ ఉండని పరిపూర్ణ సంభవిస్తా అనే విషయం ఏది ఉండదు.
అటువంటి అనివార్యమైన విపత్తుల నేపథ్యంలో మనం ఏమి చేయవలెను? మానవ బలం యొక్క కృషితో సాధించగలిగే వాటికి ఖచ్చితంగా పరిమితులు ఉన్నాయి. మనకు సిద్ధపరచుటకు పరిపూర్ణమైన మరియు ఖచ్చితమైన మార్గమును పరిశుద్ధ బయలుపరచును. అది క్రొత్త నిబంధన యొక్క పస్కా. పస్కా యొక్క కొరియా పేరు దాటుట మరియు దాటటం అనే చిహ్నాల నుండి వచ్చింది. ఇది విపత్తులు దాటిపోతాయని సూచిస్తుంది మరియు ఇది విపత్తులను దాటిపోతాయని సూచించిన పస్కా యొక్క ఆంగ్ల పదంలో కూడా ప్రతిబింబిస్తుంది. మన క్రొత్త నిబంధన పస్కాను ఆచరించినప్పుడు వినాశనం నుండి రక్షింపబడుతారని మరియు నమ్మకంగా ఉండుటకు గల కారణమనగా ఈ రక్షణ వాగ్దానం చేసిన మనతీతమైన జీవి అయిన దేవుడు. నిజానికి పస్కాను ఆచరించిన వారు వినాశనం నుండి రక్షింపబడ్డారని పరిశుద్ధ గ్రంథం నమోదు చేసింది. ఇజ్రాయేలులు ఐగుప్తుల బానిసంగా మారినప్పుడు అపూర్వమైన వినాశనం వల్ల దేశమంతా భయంతో వణికిపోయినప్పటికీ వారు పస్కాను ఆచరించి దేవుని చేత సంరక్షించబడ్డారు. దాదాపు 800 సంవత్సరాల తర్వాత శక్తివంతమైన అష్షూరు సామ్రాజ్యం ఇజ్రాయెల్పై దాడి చేసినప్పుడు వారు పస్కాను ఆచరించడం ద్వారా మరొకసారి రక్షింపబడ్డారు. దేవుని యొక్క వాగ్దానం ప్రకారంగా పస్కాను ఆచరించిన వారు అన్ని రకాల వినాశనం నుండి రక్షించబడ్డారు. కేవలం పస్కాను ఆచరించడం ద్వారా మనం నిజంగా విపత్తును తప్పించుకోగలమో? బహుశా మీరు ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు అడుగుచున్నారా? విపత్తులన్నింటినీ మనం పూర్తిగా సిద్ధపరచలేము. అవి ఎప్పుడు ఎలా జరుగునో మనకు తెలియదు. అనుకోకుండా లేదా అదృష్టం వల్ల క్షేమంగా ఉండటం ఖచ్చితంగా అదృష్టమే. కానీ మన ప్రతి క్షణాన్ని అదృష్టానికి మరియు యాదృచ్ఛికంగా వదిలివేయలేము. కావున గతంలో కంటే మనకు అదృష్టం లేదా అవకాశం వంటి అనిశ్చిత విషయాలపై ఆధారపడటం కంటే దృఢమైన వాగ్దానం అవసరం. అది ఖచ్చితంగా క్రొత్త నిబంధన యొక్క పస్కా.